చంద్రుడు తన తప్పునకు పశ్చాత్తాపపడ్డాడు. చంద్రుడి అహంకారమంతా పటాపంచలైపోయింది. అప్పుడు చంద్రుడు, ఇతర దేవతలందరూ కలిసి గణేశుడిని శరణు కోరారు. ఆ శాపాన్ని వెనక్కి తీసుకోవాలని గణేశుడిని వేడుకోవడం మొదలుపెట్టారు. అందరి బాధ చూసిన తరువాత దయగల గణేశుడి మనస్సు కరిగిపోయింది. అప్పుడు గణేశుడు ఇలా అన్నాడు: నేను నా శాపాన్ని పూర్తిగా తొలగించలేను, కాని అందులో కొన్ని మార్పులు చేయగలను. అప్పుడు గణేశుడు తన శాపాన్ని సవరిస్తూ, ఇకపై చంద్రుడు పదిహేను రోజుల పాటు నెమ్మదిగా క్షీణించాల్సి ఉంటుందని, దానిని కృష్ణపక్షం అని పిలుస్తారని, ఆ తర్వాత పదిహేను రోజులు చంద్రుడు మళ్లీ ప్రకాశవంతంగా మారుతూ వస్తాడని, దానిని శుక్లపక్షం అని పిలుస్తారని ప్రకటించాడు. అందుకే చంద్రుడు నెలలో ఒక్కసారి మాత్రమే పౌర్ణమి నాడు తన పూర్తి అందాన్ని పొందగలుగుతాడు.